Yanam నియోజకవర్గంలో త్రాగునీటి కొరత ఏర్పడిన నేపథ్యంలో నీటిని విడుదల చేయాలని Kakinada జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao కోరారు. ఈ మేరకు Kakinada కలెక్టర్ కార్యాలయానికి వెళ్లిన మల్లాడి కలెక్టర్ను కలిసి త్రాగునీటి అంశాలపై వివరించారు. యానాం త్రాగు సాగునీటి నీటి ఎద్దడిని అరికట్టేందుకు ప్రత్యేకంగా వంతు ఇవ్వాలని మల్లాడిని కోరారు. దీనిపై స్పందించిన కలెక్టర్ ఇరిగేషన్ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఢిల్లీ ప్రతినిధి మనలాంటి తాళ్లరేవు మండలంలోని ఇరిగేషన్ అధికారులను కలిసి ప్రస్తుత వాస్తవ పరిస్థితిని వివరించారు. అనంతరం దీనికి సంబంధించిన అంశాలపై మల్లాడి మాట్లాడారు.
టౌన్లోని అలానే మనకి కనకాలపేటలోని 6 అడుగులు ఉన్నాయి.
టౌన్లో మాకు ప్రాబ్లం కాదు. అవి
ధనియాల తెప్ప అయితే అడుగున్నరే ఉంది సార్.
మాకు వాటర్ లేదు. అలాగే ఫార్మర్స్కి వెళ్ళడానికి రెండు ఒకటే కాలువ, ఒకటే కాలువ.
అవును సార్, అవును, చూసాను సార్.
ఇక్కడ నుంచి కొంత పంపు చేస్తుంటే డ్రింకింగ్ వాటర్కి అక్కడ కొంచెం వస్తుంది. ఈ మెయిన్ 53 ఎకరాలు మీ ఆంధ్ర భూమి తీసుకున్నాను కదా, దాంట్లోంచి పంపు చేస్తుంటే కొంత వాటర్ వెళ్తుంది.
అవును సార్. అవును సార్, అవును సార్. అవును సార్.
అది స్మాల్ క్వాంటిటీ మాట, స్మాల్ Quantity.
Okay sir.
Collector గారికి రాత్రి మాట్లాడాను.
Okay sir.
రాత్రి మాట్లాడితే నేను ఈరోజు మార్నింగ్ పంపిస్తాను అని చెప్పి చెప్పారు.
అవును సార్, వెళ్ళాను సార్.
మొన్న ఒక 4-5 days back, 1 week back మా కలెక్టర్
మా జ్యోతిరాజ్ గారితో మాట్లాడాను సార్. ఆయన ఏమంటారంటే, నాకు 200 HP వేసుకుంటామండి, ఒక 3 రోజులు ఆల్ క్లియర్లో పెట్టించండి, ఫుల్ చేసేసుకుంటే ఒక 2 టన్స్ వరకు మళ్ళీ మాకు అక్కర్లేదు అని అన్నారు సార్.
ఇక్కడ నుంచి మేము పంప్ చేసుకున్నాను.
పంప్ చేసుకోవడానికి మనకి యానం ఛానల్ పైన ఉంది కదా సార్, లాస్ట్లో పిల్లంక దగ్గర పంప్ లిఫ్ట్ ఉంది కదా సార్.
అంటే అక్కడి నుంచా మీరు
ఫ్రెంచ్ ఛానల్ దగ్గర లిఫ్ట్ చేసుకుంటా అన్నారు సార్ వీళ్ళు.
పిల్లంక చేసుకుంటే యానం టౌన్కి వస్తుంది.
అదొకటే అని చెప్పారు సార్ వీళ్ళు. నాకు జ్యోతిరాజ్ గారు ఆ కాలవే ఓపెన్లో పెట్టించమన్నారు.
అక్కడ దానికి దీనికి లింక్ లేదు కదమ్మా.
సరే, జ్యోతిరాజ్ గారితో ఫోన్ చేయమంటారా సార్?
అదో పైప్ లైన్ వేయించాను కదా, అది కూడా మాకు సఫిషియెంట్గా లేదు.
అదొక పైప్ లైన్.
ఎందుకంటే ఏరియా పెరిగిపోతూ కొత్తగా ఏరియా కొత్త కాలనీస్ వచ్చినప్పుడు పెరిగిపోతూ ఉంది.
అర్బనైజేషన్.
మేము దీని మీద ఏం చేసేవాళ్ళం అంటే ముందు ఇక్కడ నుంచి ఫార్మర్స్కి అండ్ డ్రింకింగ్ వాటర్కి ఈ పత్తి గొంతు దాని మీద మాకు 10 to 6 12 to 6 ఉంటుంది ఇక్కడ మాకు మీకు ఇవ్వాల్సింది. దాని తర్వాత ఏమైందంటే కల్వర్ట్ మాకు వచ్చే తూము పడిపోయింది.
Okay sir.
పడిపోతే మాకు ఎక్కువగా దీని మీద మీ బెడ్ మీద ఇప్పుడు ఉన్న దాని మీద ఇంకొక 3 feet ఉంటే తప్ప మాకు కెనాల్కి రాదు.
అవును సార్, అవును సార్.
మధ్యలో ఏమైందంటే చెరువులో ఏం చేశారంటే ఈ పత్తి కొంత కాలం నేను తవ్వుకెళ్ళేటప్పుడు బాగా డెప్త్ చేసుకెళ్ళిపోయారు.
ఓకే సార్.
డెప్త్ చేసి డౌన్ చేసుకెళ్ళేటప్పటికి అక్కడ మీకు ఒక స్లూయిస్ ఉంటుంది.
అవును సార్, అడ్డంగా ఒకటి విఆర్ కట్టేస్తారు, అది దాటి వెళ్ళట్లేదు సార్.
ఆ స్లూయిస్ కొంచెం అలా దించితే తప్ప లేకపోతే యానం కెనాల్కి వాటర్ రాదు.
అవును సార్.
యానం కెనాల్లో మీరు ఏమంటారంటే ఆ 10 to 6 water మేము ఇస్తున్నాము అని అంటారు. కానీ ఇక్కడ నుంచి మీరు ఈ పక్క ఆ పక్క ఇసుకాలు అక్కడ దాటి వరకు కూడా మీ రైతులు ఉన్నారు. అక్కడ ఫ్రంట్లో మీ రైతులు ఉంటారు.
అవును సార్. అవును సార్. అవును.
ఈ వాటర్ని వాళ్ళు పట్టుకెళ్ళిపోతుంటారు.
అవును సార్.
వాళ్ళు నిండిపోయిన తర్వాత ఉంటేనే మన కిందకి వెళ్తారు.
అవును సార్.
అందుకని మేము ఆ టర్నింగ్లో ఏం చేస్తుంటామంటే
సార్.
టర్నింగ్లో అక్కడ మేము రెండు మోటార్లు పెట్టుకుని Water తోడుతుంటాం.
Okay. Okay sir.
ఆ టర్నింగ్ తిరిగిన తర్వాత అక్కడ అప్పుడు అక్కడ இதுக்குள்ள நான் கலெக்டர் ஆஃபீஸில் உட்காரட்டி கலெக்டர் பேசிட்டு இப்போ இந்த பத்திபந்து அந்த ஏரியாவில் ஆஃபீஸ்க்கு வந்துட்டேன் நான். இது ஜோதிராஜ் கூட மேடம் பேசியாச்சு. இப்போ நான் பேசுகிறேன். பேசிட்டு இப்போ நம்ம இருக்குது 1 feet to half feet, 1.5 feet சொல்கிறாரு. நமக்கு பசங்களை என்ன சொல்கிறாருன்னா 1 ஃபீட்டே இருக்குதுன்னு சொல்கிறாரு. 1 ஃபீட்டு கீழே ரொம்ப ஸ்லெஸ்ஸியாக இருக்குது అని சொல்கிறாரு. ஒரு கலெக்டர் என்ன சொன்னாருன்னா 3-4 days is ஸ்பெஷலாக ஏற்பாடு பண்ணுறான்னு சொல்லி சொன்னார் கலெக்டர். కానీ இந்த ஏரியா பார்த்துச்சுன்னா மெயின் கெனால்లోనే தண்ணி இல்லை. மெயின் కెనాల్లోనే లెవెల్స్ పర్మిట్ பண்ணது 50% தண்ணி இருக்குது. 50% టుమారో ఆ రేపు టుమారో అయినా సరే యానానికి ఒక 3-4 రోజులు కంటిన్యూగా మనం ఇస్తేనే, ఒక 2 రోజులు ఒక రెండు పెద్ద మోటార్లు ఈ పెద్ద దాంట్లో పత్తికొండ దాంట్లో వేసుకుని మేము అలా బెయిల్అవుట్ చేస్తేనే ఆ వాటర్ కరెక్ట్ కిందకి వెళ్తారు.
Sir.
లేదంటే మామూలుగా మీరు చేద్దామన్నా కూడా కింద ఏం చేశారంటే రైతులు నైట్ నైట్ కొంత కాంక్రీట్ వేసారు.
అవును సార్.
కాంక్రీట్ వేసారు. అప్పుడు జయనారాయణ వాళ్ళు ఉన్నప్పుడు ఆ కలవట ఒకటి పడిపోయింది, పక్క నుంచి మనం తీసాం. ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఏం చెప్పానంటే అక్కడ ఒక కలవట్ కట్టడానికి స్లూయిస్ మాకు ఎంత అయితే క్యూసెక్స్ వాటర్ ఉందో ఆ వాటర్ మాకు డిశ్చార్జ్ అవ్వడానికి మీరే కట్టండి, మేము డబ్బు డిపాజిట్ చేస్తాం. అక్కడ నుంచి ఇక్కడ మనకి ఇసుకాల దాకా ఒక పైప్ లైన్ ఇచ్చాను నేను, మీకు ఐడియా ఉంది కదా, Lift irrigation.
అవును.
అక్కడ వేస్ట్ వాటర్ని మనం పంప్ చేస్తే ఇసుక కాలువ కింద పడితే అప్పుడు ఈ వాటర్ మేము తోడుకోము, ఇంకా ఈ వాటర్ మేము తోడుకోము. ఇప్పుడు మీరు ఒక 4 డేస్ కానీ 5 డేస్ కానీ మనకి డ్రింకింగ్ వాటర్కి తోడేసుకున్నాక ఇస్తే అది ఆఫ్ చేసేసి అప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్ ఎప్పుడైతే అయిపోయిందో మనం స్టాప్ చేసి ఆ మోటార్ స్టార్ట్ చేస్తాం. ఆ స్టార్ట్ చేస్తే రైతులకు వెళ్ళిపోతారు, రైతులకు వెళ్ళిపోతారు. అది వాటర్ డర్టీ వాటర్, ఇది మనం అటుకల కిందకి గోదావరిలో పోయే వాటర్ అక్కడ కొంచెం శాండ్ బ్యాగ్స్ కట్టించేసి అది పంప్ చేద్దాం.
అటుకెళ్ళ.
అదే వాటర్ కానీ మొత్తం మళ్ళీ కెనాల్ క్లీన్ చేస్తే తప్ప ఈ వాటర్ మీరు ఇచ్చిన వాటర్ని డ్రింకింగ్ వాటర్కి ఉపయోగించడానికి ఉండదు. అమ్మా నా నాలెడ్జ్ ఉందమ్మా, మీ డిపార్ట్మెంట్లో పనిచేయచ్చు కదా అని చెప్పేసి మీరు ఆ కలెక్టర్ గారు మాట్లాడితే తప్ప ఇది జరగదు. రేపు నుంచి ఇవ్వలేరు మీరు. రేపు నుంచి వస్తే పై రైతులు ఊరుకోరు. రేపు ఎల్లుండి పై రైతులది ఇంకా మాకు మంచినీళ్ళు ఉన్నాయా లేవన్నది రేపు ఎల్లుండి వదిలేసి ఎల్లుండి నుంచి ఇవ్వాలంటే మా సండే నుంచి పెంచాలి.
గత వారం రోజుల నుంచి దరియాల తిప్ప సంబంధించి అక్కడున్న ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి ఇటు సావిత్రి నగర్ కానీ, ఇటు గిరంపేట కానీ, అక్కడ నుంచి దరియాల తిప్ప, దరియాల తిప్ప నుంచి దొమ్మిడిపేట, ఇటు Parampeta, Rajiv Nagar, YSR colony up to ఈ ఏరియా వరకు కూడా అక్కడ నుంచి డ్రింకింగ్ వాటర్ వస్తూ ఉంటుంది. వారం రోజుల నుంచి ముఖ్యంగా గిరంపేట బ్యాక్ సైడ్ కాలనీ, అలాగే సావిత్రి నగర్ ఒక ఏరియాకి, అలాగే అయ్యన్ నగర్ వైఎస్ఆర్ కాలనీకి నీరు రావట్లేదని చెప్పేసి వారం రోజుల నుంచి అక్కడున్న ప్రజలు నా దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నారు. వారికి ఇమ్మీడియట్గా ఇక్కడున్న పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినా కానీ మాకు అక్కడ వాటర్ షార్టేజ్ ఉన్నది, అందుకని తగ్గించాం, అందుకని బాగా ఎండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి వాటర్ షార్టేజ్ వస్తుందని చెప్తే యానం ఓల్డేజ్ హోమ్ నుంచి ట్యాంకర్ ద్వారాగా వైఎస్ఆర్ కాలనీకి పక్కనున్న కొంతమందికి మేము ట్యాంకర్ ద్వారాగా సప్లై చేస్తూ ఉన్నాం. దీనికి మధ్యలో రైతు సంఘాలు నుంచి ముఖ్యంగా తిరుకోటి నాగేశ్వరరావు, గడ్డం భైరమూర్తి, మల్లాడి శ్రీనివాసరావు, అలాగే మిగిలిన కొంతమంది నిన్న వచ్చి నన్ను కలిశారు. కలిసిన తర్వాత మాకు రైతులకు కూడా నీళ్ళు లేవు, మీరు ఊర్లో లేకపోవడం వల్ల మిమ్మల్ని వచ్చి కలవాలని అనుకున్నాం అని చెప్పేసి నిన్న ఉదయం కలవడం, నిన్న సాయంత్రం నేను అడ్మినిస్ట్రేటర్ గారితో అలాగే ఈ యానం ఈఈ గారు, ఏఈ, జేఈలందరితోటి కూడా పెండింగ్ సమస్యలతోటి పాటు దర్యాతిప్ప రైతులకి తాగే నీరు గురించి అని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలు వారు ఆల్రెడీ ఒక 5 డేస్ బ్యాకే కలెక్టర్ గారిని వెళ్ళి కలిసి ఉన్నారు. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పున్నారని చెప్పినప్పుడు నేను రాత్రి కలెక్టర్ గారికి మళ్ళీ ఫోన్లో మాట్లాడడం జరిగింది. జరిగిన వెంటనే కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఈరోజు డిఈ మేడంని ఇమ్మీడియట్గా యానం వెళ్ళి యానం చెరువులు టౌన్లో వాటర్ ఎంత ఉన్నది, కనకాలపేటలో వాటర్ ఎంత ఉన్నది, దరియాలతిప్ప చెరువులో ఎంత వాటర్ ఉన్నది అన్నది చూసి ఇమ్మీడియట్గా సార్ట్అవుట్ చేయమని చెప్పేసి ఆవిడకి మార్నింగ్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఇవి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ 12:30కి మన Kakinada కలెక్టర్ గారిని కలవడం జరిగింది. Kakinada కలెక్టర్ గారు రాబోయే 3 రోజుల్లో మీకు వంతునిచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పున్నారు. చెప్పిన తర్వాత మరలా నేను వచ్చి ఇప్పుడు మన పత్తిగొందు కాలువ దగ్గర ఉన్న ఆఫీసర్ పొద్దున్న మన యానం చెరువులు చూసి వచ్చిన మేడం గారిని, డిఈని మేడంని కలవడం జరిగింది. ఆవిడ అక్కడ కాలువ మీద పత్తిగొందు కాలువ మీద చూస్తే సోమవారం నుంచి సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజులు మనకి టర్మ్ అండి. కానీ ఇప్పుడున్న వాటర్ ఎంతైతే వాటర్ ఇస్తున్నారో అదే క్వాంటిటీ ఇస్తే యానానికి వాటర్ మేము ఇవ్వలేము. ఎందుకంటే వచ్చేదే చాలా షార్టేజ్, చాలా తక్కువ వాటర్ వస్తుందని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. మరలా నేను ఇప్పుడు అక్కడి నుంచే మళ్ళీ కలెక్టర్ గారికి మాట్లాడి మీరు సోమవారం ఆదివారం నుంచి వాటర్ పెంచేలాగా మినిమం 1.5 ఫీట్ అయినా కానీ ఈ కాలువకు ఇప్పుడు నార్మల్గా ఉన్న దాని మీద పెంచి ఇచ్చినట్టయితే, దాన్ని కూడా ఒక రోజు ఎక్స్ట్రా కూడా పెంచినట్టయితే మేము ఇక్కడున్న పత్తిగొందు కాలువ కింద ఉన్న రైతులకి, అలాగే యానం ముఖ్యంగా యానానికి సంబంధించిన తాగడానికి నీళ్లు పంప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారిని మరొకసారి ఇప్పుడు మళ్ళా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరలా నేను ఎస్సీ ధవళేశ్వరం కూడా మాట్లాడి ఆ విధంగా చేసే విధంగా కలెక్టర్ గారు కూడా మాట్లాడుతున్నారు. నేను కూడా మాట్లాడి ఇంకొక 2 డేస్ తర్వాత అనగా రేపు ఎల్లుండు సోమవారానికి ఫుల్ ప్లెడ్జ్డ్లో వాటర్ వచ్చేలాగా ఏర్పాటు చేయడానికి.